Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ అయితే ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను ఇంతకుముందు వీడియోలో అయితే మీకు ఈ బ్లౌజ్ అయితే కటింగ్ వీడియో అయితే పెట్టాను కదండి. సో దాన్ని స్టిచ్చింగ్ వీడియో అయితే ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కడ స్కిప్ మాత్రం చేయకండి, ఎందుకంటే ఇక్కడ ఇందులో ఈ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేయాలని చెప్పేసి చాలా ఈజీగా అర్థమవుతుందన్నమాట. బిగినర్స్ అయినా సరేనండి, చాలా ఈజీగా కుట్టేయచ్చు. నేనైతే లైవ్లో అయితే చూపిస్తున్నానండి, చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. చూడండి, నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ అయితే నేను రివర్స్గా మలిపేసి మొత్తం ఈ విధంగా హ్యాండ్స్ రెండు అయితే రెడీ అయితే పెట్టుకున్నానండి. సో చాలామందికి వస్తుంది కదా అని చెప్పేసి నేనైతే హ్యాండ్స్ అయితే చూపించలేదన్నమాట. అయితే ఫ్రంట్ సైడ్ హ్యాండ్స్కి లోతు తీసుకోవాలి కదండి. సో ఇక్కడ వచ్చేసి 3/4 ఇంచు ఈ విధంగా లోతు అయితే తీసుకోవాలన్నమాట. సో హ్యాండ్ మధ్యలో నుంచి అదేవిధంగా హ్యాండ్ జాయింట్ వరకు అయితే ఈ విధంగా మార్కింగ్ వేసుకొని 3/4 ఇంచు ఉండేలాగా మార్కింగ్ అయితే వేసేసుకొని అక్కడైతే మొత్తం అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇంకా మొత్తం లైనింగ్ అదేవిధంగా బ్లౌజ్ పీస్ మొత్తం జాయింటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఆల్రెడీ సైడ్ జాయింటింగ్ అయితే చేస్తాము, కాకుంటే ఈ విధంగా కట్ చేసుకున్నప్పుడు జాయింటింగ్ అనేది విడిపోతుంది, అందుకే చేసుకోవాలండి. నేనైతే ఇంకా హ్యాండ్ మొత్తం రెడీ చేసుకున్న తర్వాత లోతు అయితే తీసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. ఇంకా హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఆ తర్వాత నేను బ్యాక్ పార్ట్ అయితే తీసుకున్నాను. సో బ్యాక్ పార్ట్ వచ్చేసి జాయింట్ ఉందండి, అదైతే మొత్తం అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఓపెన్ పెట్టుకోవాలి. బ్యాక్ వచ్చేసి ఉక్సులు అనమాట ఈ బ్లౌజు. ఇంకా చూడండి, నేనైతే మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నెట్ క్లాత్తో అయితే పైపింగ్ అయితే వేస్తున్నానండి. సో ఇది మొత్తం వచ్చేసి చెమ్కీ డిజైన్ అయితే ఉందన్నమాట. అందుకే ఇంకా డోరీస్ ఏ విధంగా రెడీ చేయాలి అని అంటే ఇంకా పక్కల నెట్ క్లాత్ అనేది ఉంటుంది కదండి. సో ఆ క్లాత్లో అయితే నేను డోరీస్ అనేది రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ ఈ విధంగా వచ్చిన చెమ్కీ వర్క్కి పక్కల క్లాత్ ఏమన్నా లేకుంటే మీ దగ్గర ఏదైనా దాంట్లో మ్యాచ్ అయ్యే క్లాత్ ఉంటే అదైతే డోరీస్ అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇంకా నేను అందుకే నాకు ఇక్కడ పక్కల అయితే నెట్ క్లాత్ ఉంది కదా అని చెప్పేసి నేనైతే ఇంకా ఈ విధంగా రెండు డోరీస్ అయితే రెడీ అయితే చేసుకుంటున్నానండి. సో అసలు ఈ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే చాలా బాగుందన్నమాట ఈ blouse. Boat neck with prince cut అండి, చాలా చాలా సూపర్గా అయితే ఉందండి. ఖచ్చితంగా ఎవరైనా కుట్టుకోవాలనుకుంటే ఈ మోడల్లో మాత్రం ఖచ్చితంగా కుట్టుకోండి, ఎందుకంటే చాలా సూపర్గా అయితే ఉందన్నమాట. చూడండి, ఇంకా ఈ విధంగా రెండు డోరీస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. చేసుకొని చివర్లు అయితే కట్ చేసుకొని ఆ తర్వాత నేనైతే ఎప్పుడైనా సరే ఈ విధంగా మిషన్ సూది ఉంటుంది కదా, దానితో అయితే నేను డోరీస్ అయితే రివర్స్ తీసేసుకొని రెడీ అయితే చేసుకుంటానండి. మీకు కావాలంటే నా షార్ట్స్లో కూడా ఉందన్నమాట. నా ఛానల్లోకి వెళ్ళి షార్ట్స్లో చూస్తే డోరీస్ ఏ విధంగా రెడీ చేసుకోవాలని క్లియర్గా అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చానండి.
చూడండి, ఇంకా ఈ విధంగా మొత్తం రివర్స్ అయితే చేసుకోవాలన్నమాట. నేనైతే ఈ విధంగా చేసుకుంటాను, నా దగ్గర లూప్ అనేది కూడా లేదండి. సో ఇంకా నేను ఈ విధంగానే రెడీ చేసుకుంటాను. రెండు డోరీస్ అయితే రెడీ చేసుకున్నానండి. ఎందుకంటే ఇంకా బ్యాక్ నెక్కి వచ్చేసి డోరీస్ పెడుతున్నానండి, బ్యాక్ హుక్స్లో అయితే పెడుతున్నాను కాబట్టి ముందుగానే డోరీస్ అనేది రెడీ చేసుకుంటే మనం బ్యాక్ పార్ట్ కుట్టుకునేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇంకా నేనైతే నెక్ అయితే ఏమాత్రం కట్ చేయలేదన్నమాట. సో ఇప్పుడైతే నేను నెక్ అనేది కట్ చేసుకుంటున్నానండి. ఇంకా మనం స్టార్టింగ్లోనే నెక్ కట్ చేసుకుంటే చాలా ప్రాబ్లం అవుతుంది, అందుకే మనం తర్వాత చూసుకొని నెక్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఈ విధంగా షేప్ అయితే ఇచ్చానని చెప్పాను కదా. సో ఇంకా ఈ విధంగా అయితే చూసుకుంటున్నాను. డోరీస్ దగ్గర చూడండి మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను అనమాట. అక్కడ వరకు నాకు డోరీస్ రావాలి అని చెప్పేసి ఇంకా ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాను. షేప్ అయితే ఈ విధంగా అయితే ఇచ్చానండి, చాలా బాగుంది కదా షేప్ వచ్చేసి. ఇంకా నెక్స్ట్ చూడండి, బ్యాక్ పార్ట్ ఉంది కదా, అదైతే తీసుకున్నాను. తీసేసుకొని ఇంకా కరెక్ట్ ఉన్నది మనకి ఎదురుగా వేసుకోవాలి, ఆపోజిట్ కింద వైపు అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత లైనింగ్ వచ్చేసి ఇంకా మనం ఈ విధంగా అయితే పెట్టుకోవాలన్నమాట. రెండు ఎదురు బదురు ఉండేలాగా అయితే చూసుకోవాలండి ఆపోజిట్గా. ఇందులో వచ్చేసి ఇంకొక పార్ట్ అయితే తీసుకొని మనం స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసుకోవాలండి. సో స్టిచ్చింగ్ స్టార్ట్ చేసుకునే ముంగట మనం డోరీస్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంకా బయట ఏమాత్రం థ్రెడ్ అనేది పోగులు అనేది కనపడకుండా ఇన్విజిబుల్గా డోరీస్ లోపల నుంచి ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా పెట్టుకున్నాం కదా. సో లైనింగ్ పార్ట్ వచ్చేసి ఈ ఉల్టా సైడ్ పెట్టుకున్నాం కదండి, దాని మీద అయితే డోరీస్ పెట్టుకొని ఫస్ట్ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ మీరు చూడండి, ఈ విధంగా పెట్టుకొని అయితే చూసుకోవాలన్నమాట. నేను ఎలా అయితే పెడుతున్నానో అలా పెట్టుకోండి, ఎందుకంటే కన్ఫ్యూజన్ అనేది ఉండదన్నమాట. అందుకే క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నాను. డోరీస్కి ఈ విధంగా ఒక గుండు పిన్ ఉంటుంది కదండి, అదైతే పెట్టేసుకోవాలి. లైనింగ్ అటాచ్ చేసి డోరీ లైనింగ్ రెండు అటాచ్ చేసి గుండు పిన్ను అనేది పెట్టేయాలండి. పెట్టేసిన తర్వాత చూడండి, నేను ఏ విధంగా వేస్తున్నానో బ్యాక్ పార్ట్ ఆ విధంగానే వేసేసుకొని ఆ తర్వాత మొత్తం కరెక్ట్గా ఉందా లేదా అని చూసేసుకొని మొత్తం గుండు పిన్నులు అయితే నేను ఎలా అయితే పెడుతున్నానో ఆ విధంగానే మీరు కూడా పెట్టుకోండి. ఎందుకంటే ఇంకా క్లాత్ అనేది ఏమాత్రం పక్కకు జరగకుండా మనం స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇంకా చూడండి, డోరీస్ అయితే నేను కింది వైపు అయితే పెట్టేసి ఇంకా దానిపైన నెక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మొత్తం అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. ఇది వచ్చేసి బోట్ నెక్ అనమాట. ఇంకా చూడండి, డోరీస్ దగ్గరికి వచ్చేటప్పటికి ఒక్కసారి చూసుకోవాలన్నమాట, అది మధ్యలోకి ఉందా లేదా అని చెప్పేసి. ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడు కొంచెం క్లాత్ అనేది పక్కలకి జరుగుతుంది కాబట్టి చూసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. సో మనం ఇంకా బ్యాక్ నెక్ ఏ విధంగా షేప్ ఇచ్చామో యాజ్ it is అదే విధంగా చూసుకుంటూ షేప్ అయితే ఇవ్వాలండి. దాని పక్కల నుంచి ఒక పావించు ఉండేలాగా చూసుకొని మొత్తం స్టిచ్ అయితే వేసుకోవాలండి. కానీ ఈ నెక్ మాత్రం చాలా సూపర్గా అయితే వచ్చిందండి.
చూడండి, ఈ విధంగా మొత్తం స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకా గుండు పిన్నులు మొత్తం అయితే తీసేయాలి. తీసేసి ఒక పార్ట్ అయితే పక్కన అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ రెడీ చేసుకోవాలండి. ఫస్ట్ రెడీ చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. నెక్స్ట్ది చూడండి, యాజ్ it is నెక్స్ట్ది కూడా అదే విధంగా డోరీస్ వచ్చేసి ఫస్ట్ లైనింగ్కి అయితే అటాచ్ అయితే చేయాలన్నమాట. అటాచ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి డోరీస్ దగ్గర. ఆ తర్వాత గుండు పిన్ను తీసుకొని డోరీస్ లైనింగ్ రెండు అటాచ్ చేసి అయితే పెట్టాలి. దాన్ని రివర్స్ చేసేసుకొని బ్లౌజ్ పీస్ పైన అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని యాజ్ it is దీనికి కూడా మొత్తం గుండు పిన్నులు అనేవి పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ నెక్ ఏ విధంగా ఇచ్చామో యాజ్ it is అదే నెక్ పక్కల నుంచి అయితే స్టిచ్ వచ్చేలాగా అయితే స్టిచ్ అయితే వేసుకోండి. కార్నర్ దగ్గర ఈ విధంగా పెట్టేసి నెక్స్ట్ తిప్పుకొని కొంచెం స్ట్రైట్గా వచ్చేలాగా అయితే డోరీస్ చూసుకుంటూ అయితే మొత్తం స్టిచ్చింగ్ అయితే వేయాలండి. అసలు ఈ బ్లౌజ్ మాత్రం నాకు చెప్తుంటే ఎలా ఉందో కానీ అసలు అది కుట్టేటప్పుడు మాత్రం చాలా హ్యాపీగా అనిపించిందండి. అసలు టైం అనేది ఎక్కువ తీసుకోలేదన్నమాట, చాలా త్వరగా అయిపోయింది. అసలు ఈ బ్లౌజ్ చాలా టైం తీసుకుంటుందేమో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేశాను నేను, కానీ జరగలేదండి. అలా జరుగుతుందన్నమాట. కొన్ని బ్లౌజులు త్వరగా అయిపోతాయి, కొన్నేమో బాగా సతాయిస్తాయండి. అందుకే అసలు ఒక్కొక్కసారి <laughs> కోపం వస్తుంది, కానీ ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా. ఇది మాత్రం చాలా త్వరగా అయిపోయిందండి. చూడండి, ఇంకా పక్కల మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి, కార్నర్లో ఈ విధంగా కత్తెరతో టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇంకా మొత్తం రౌండ్ షేప్ అదంతా మొత్తం కత్తెరతో అయితే టక్స్ అయితే పెట్టుకోవాలండి. సో ఇంకా మనం స్టిచ్ వేసిన దగ్గర అస్సలు కట్ కాకూడదు. స్టిచ్ వేయని పక్కల నుంచి అయితే మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా టక్స్ పెట్టేసుకొని చూడండి, రివర్స్ అయితే తీసుకోవాలి. అసలు ఎంత బాగా వచ్చింది తెలుసా అండి. చూడండి, అసలు బయట ఒక్క పోగు కూడా కనపడదనమాట. మొత్తం డోరీ కూడా లోపల నుంచే వచ్చేస్తుంది, ఇన్విజిబుల్ డోరీ లాగా అయితే వచ్చేస్తుందండి. ఇంకా ఈ విధంగా రెండు రెడీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా మనం ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకున్నామో అక్కడ నుంచి మొత్తం ఇప్పుడు బ్యాక్ సైడ్ షేప్ ఉంది కదండి, దాని మీదంగా మొత్తం స్టిచ్ వచ్చేలాగా అయితే ఒక కుట్ట అయితే వేసుకోవాలండి. పైన వైపు ఒక కుట్ట అయితే వేయాలన్నమాట. సో ఇంకా ఈ కుట్టు వచ్చేసి పెద్దది పెట్టకూడదండి, మీడియం కుట్టు ఉంటుంది కదా, అదైతే పెట్టేసి మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా సైడ్ మొత్తం అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఇంకా ఉక్సు కాజా పట్టి కూడా స్టిచ్ చేశాను అనమాట. మీరు ఇంతకుముందు వీడియోలో చూసినప్పుడు ఏ విధంగా ఉక్సు కాజా చేస్తానో ఆ విధంగానే స్టిచ్చింగ్ అయితే చేశానండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి నాకు ప్రిన్స్ కట్, అదేవిధంగా ముందట వచ్చేసి బోట్ నెక్ అయితే పెట్టానండి. సో ఈ కస్టమర్ వచ్చేసి నాకు స్క్వేర్ నెక్ పెట్టమన్నారు. అదేవిధంగా పైన వచ్చేసి బోట్ నెక్ రౌండ్ షేప్ అయితే ఇవ్వమన్నారండి. సో నేను ఇప్పుడు లైనింగ్ వచ్చేసి స్క్వేర్ నెక్ అయితే కట్ చేసుకున్నాను. పైన రౌండ్ నెక్ ఉంది కదండి, అది కూడా కట్ చేశాను.
నెక్స్ట్ చూడండి, స్క్వేర్ నెక్కి మనము ఉల్టా అయితే తీసేసుకోవాలండి. సో పైన మొత్తం వచ్చేసి నెట్ క్లాత్ అయితే వస్తుందన్నమాట. కొంచెము వితౌట్ లైనింగ్తో నెట్ క్లాత్ అనేది వేసుకోవాలి. కాబట్టి చూడండి, ఫస్ట్ నేను స్క్వేర్ నెక్ అయితే ఈ విధంగా పెట్టేసుకొని బాక్స్ లాగా అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ జాయింట్ అయితే ఉందండి, దాన్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఏమవుతుందంటే మనకు స్క్వేర్ నెక్ అనేది చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. మనకి కార్నర్స్లో మలిపేటప్పుడు చాలా ఈజీగా వస్తుందండి. ఇంకా చూడండి, ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను నేను. వేసుకున్న తర్వాత మీకు లైనింగ్ పీస్కి అయితే ఫ్రంట్ పార్ట్కి పెట్టి చూపిస్తున్నాను. చూడండి, మీరు ఒకసారి వేసుకొని ఈ విధంగా చెక్ చేసుకోవాలి, కరెక్ట్ వచ్చిందా రాలేదా కార్నర్స్కి అని చెప్పి. నాకు కొంచెం అయితే ఎక్కువ వచ్చింది కాబట్టి నేను ఇంకా ఒక పావు ఇంచ్ అయితే పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు చూసుకుంటే చూడండి, నాకైతే కరెక్ట్గా అయితే వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ చూడండి, నేను ఈ సైడ్లకు ఉంది కదా, అదైతే మొత్తం ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా అయితే ఫోల్డింగ్ అయితే చేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలండి. సో మనం జాయింటింగ్ అయితే ఎక్కడ వేసామో అది మన వైపు ఉండేలాగా అయితే పెట్టుకొని ఈ విధంగా మొత్తం సైడ్లకు మొత్తం ఫోల్డింగ్ అయితే చేసేసుకొని దానిపైన స్టిచ్చింగ్ అయితే వేసేసుకుంటూ అయితే రావాలండి. కార్నర్లో అయితే ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసి మలుపుకొని అయితే కుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం రెడీ చేసుకోవాలి మనం. సో ఇంకా ఈ విధంగా స్క్వేర్ నెక్ మొత్తం అనేది రెడీ అయితే అయిపోతుందండి. ఆ తర్వాత చూడండి, స్క్వేర్ నెక్ మొత్తం ఈ విధంగా రెడీ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇంకా గుండు పిన్నులు ఉంటాయి కదా, అవైతే తీసేసుకొని ఈ విధంగా అయితే పెట్టుకోవాలన్నమాట. లైనింగ్కి పెట్టేసుకోవాలి. సో ఫస్ట్ వచ్చేసి మనం నెక్ అయితే ఏమాత్రం పోగులు అనేవి బయట కనపడకుండా ఫస్ట్ నెక్ షేప్ అయితే మొత్తం లోపలికి వచ్చేలాగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఫస్ట్ ఈ విధంగా స్టిచ్ వేసుకుంటేనే మనకి ఆ తర్వాత దీనిపైన నెట్ క్లాత్ అనేది వస్తుందండి. అందుకు నేను మీకు ఈ విధంగా అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా చూడండి, మనం ఏ విధంగా స్క్వేర్ నెక్ అయితే పెట్టుకున్నామో యాజ్ it is దాని పక్కన నుంచి స్టిచ్ వచ్చేలాగా ఒక పావు ఇంచ్ అయితే చూసుకొని మొత్తం స్టిచ్ అయితే వేసుకోవాలండి. కానీ చాలా సూపర్ సూపర్గా అయితే అనిపిస్తుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం స్టిచ్ వేసుకున్న తర్వాత ఇంకా కార్నర్స్ ఉంటుంది కదండి, అక్కడైతే కత్తెరతో అయితే టక్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఇచ్చుకున్న తర్వాత దాన్ని ఏం చేయాలంటే ఈ విధంగా రివర్స్ అయితే మలుపుకోవాలండి. మనం పైన క్లాత్ వేసాం కదా, అది వచ్చేసి ఈ విధంగా రివర్స్ అయితే మలుపుకొని మీకు కావాలంటే పెద్ద కుట్టు పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసుకోవచ్చండి. ఆ తర్వాత హెమ్మింగ్ అయితే చేయొచ్చు అనమాట. ఇంకా నేను కూడా పెద్ద పెద్ద కుట్టు అయితే పెట్టేసి స్టిచ్ అయితే వేస్తున్నానండి. వేసేసి ఆ తర్వాత హెమ్మింగ్ చేద్దామని చెప్పేసి, లేదు మీకు కావాలంటే డైరెక్టు దాన్ని చివర్లో నుంచి అయితే మొత్తం నార్మల్ స్టిచ్ అయితే పెట్టేసుకొని మొత్తం కుట్టు అయితే వేసేసుకోవచ్చండి. ఎలా వేసుకున్నా పర్లేదు, కాకుంటే మనకు నెక్ షేప్ అనేది రావాలి. చూడండి, ఇంకా మూలలో చివర్లో అయితే మొత్తం చూసుకుంటూ కరెక్ట్గా అయితే స్టిచ్ అయితే వేసుకోవాలండి. వేసుకొని ఈ విధంగా మొత్తం అయితే పర్ఫెక్ట్గా వచ్చేలాగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలండి.
ఎందుకంటే ఫస్ట్ మీకు నెక్ అయితే చెప్తున్నాను అనమాట. ఇది నెక్ ఈ విధంగా రెడీ చేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత నెట్ క్లాత్ పైన పెట్టుకుంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి. మీకైతే ఇంకా క్లాత్ మొత్తం పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇదే నెట్ క్లాత్ అనమాట. మొత్తం అయితే ఈ విధంగా వేసేసేయాలండి. సో పైన వచ్చేసి మనకి ఒక 3 ఇంచెస్ దగ్గర బోట్ నెక్ అనేది వస్తుంది. అందుకే ఇంకా ఈ విధంగా మొత్తం కింద వచ్చేసి నాకైతే స్క్వేర్ నెక్ అయితే పెట్టమని చెప్పారు. అందుకే స్క్వేర్ నెక్తో అయితే ఫస్ట్ ఇలా రెడీ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇంకా దీనికి మొత్తం గుండు పిన్నులు అనేవి పెట్టేసేయాలన్నమాట. పైన 2 సైడ్స్ పెట్టేసుకొని ఆ తర్వాత దీని పక్కల నుంచి అయితే మొత్తం స్టిచ్ వచ్చేలాగా స్టిచ్ అయితే వేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే ఇప్పుడు పెద్ద కుట్ట అయితే పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవచ్చండి. చూడండి నేనైతే ఎలా చూపిస్తున్నానో అలా అయితే స్టిచ్ అయితే వేసుకోండి. యాజ్ it is మనం స్క్వేర్ నెక్ అయితే ఎక్కడెక్కడైతే వచ్చిందో యాజ్ it is దానిపైననే వచ్చేటట్టు కుట్టు చూసుకుంటూ అయితే వేసుకోవాలండి. సో ఇది వచ్చేసి నెట్ క్లాత్ కదా, నాకైతే పైన కనిపిస్తుంది కదండి, అందుకే నేనైతే దాని మీదనే చూసుకుంటూ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. మీకు ఒకవేళ కనపడలేదనుకోండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత మొత్తం రివర్స్ అయితే తిప్పేసుకొని దాని మీద నుంచి అయితే కుట్టు అయితే వేసేసుకోండి. వేసేసుకొని మళ్ళీ చూసుకోవాలన్నమాట, కరెక్ట్ వచ్చిందా రాలేదా అని చెప్పేసి. నాకైతే కనిపిస్తుంది కదా అని చెప్పేసి నేనైతే వేసుకుంటున్నానండి. ఇంకా సైడ్లకు కూడా మొత్తం పెద్ద కుట్టు అయితే పెట్టేసుకొని మొత్తం జాయింటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇంకా పక్కన నుంచి అయితే కొన్ని సౌండ్స్ అయితే వినిపిస్తున్నాయండి, ఎందుకంటే ఇక్కడ కొంచెం వర్క్ జరుగుతుంది కదా కాబట్టి సౌండ్స్ అయితే వస్తున్నాయి, అవి మాత్రం ఇగ్నోర్ చేయండి, ఓకేనా. ఇంకా చూడండి ఈ విధంగా మొత్తం పెద్ద కుట్టు అయితే పెట్టేసుకొని సైడ్లకు మొత్తం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదండి పక్కల, అది మొత్తం అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలండి. చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే చూపిస్తాను చూడండి. మీకు ఇప్పుడు నెక్ అయితే ఫ్రంట్ నెక్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఫ్రంట్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టేసి కిందికి బోట్ నెక్ అయితే కట్ చేసుకోవాలండి. సో మీకు స్టార్టింగ్లో అయితే చూపించాను ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఒక పీస్ అయితే నేనైతే కట్ చేసుకున్నాను కదండి. సో ఆ పీస్ అయితే ఇప్పుడు తీసుకోవాలన్నమాట. తీసేసుకొని ఆ పీస్ని ఈ ఫ్రంట్ పార్ట్ డబల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని దానిపైన అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని చూడండి నేనైతే వీడియోలో ఎలా పెట్టుకున్నానో అలా పెట్టేసుకొని దాని చుట్టూరా మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. చూడండి నేనైతే ఆ పీస్ పెట్టేసుకొని మార్కింగ్ అయితే వేసుకున్నాను. మార్కింగ్ వేసుకున్నది మొత్తం అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి. సో ఇది వచ్చేసి బోట్ నెక్ అనమాట. అందుకే చూడండి మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా అయితే నెక్ అయితే వస్తుందండి. నెక్ మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఆ తర్వాత నెక్స్ట్ ఈ నెక్కి అయితే మనము లైనింగ్ అయితే యాడ్ చేయాలండి. ఇంకా అందుకే నేనైతే క్రాస్ పీసెస్ అయితే రెండు అయితే కట్ చేసుకున్నానండి. క్రాస్ క్లాత్ ఉంటుంది కదా, లైనింగ్ అయితే క్రాస్గా అయితే తీసుకోవాలన్నమాట. ఈ క్రాస్ పీసెస్ తీసేసుకొని ఈ విధంగా జాయింటింగ్ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇంకా మనం ఫ్రంట్ నెక్ అయితే కట్ చేసాం కదా, బోట్ నెక్. సో అదైతే ఆ పార్ట్ అయితే తీసుకోవాలన్నమాట. తీసేసుకొని ఇంకా చూడండి, దీని చుట్టుముట్టు అయితే ఈ విధంగా మనం రెడీ చేసుకున్నాం. క్రాస్ పీస్ ఉంది కదా, అది డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చేసేసుకొని ఇంకా ఆ నెక్ చుట్టుముట్టు ఒక పావు ఇంచు ఉండేలాగా చూసుకొని మొత్తం స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. సో ఇది వచ్చేసి బోట్ నెక్ కదండి, కాబట్టి మనం స్టిచ్చింగ్ వేసుకుంటున్నప్పుడు అది ఏ విధంగా రౌండ్ ఉందో మనం కరెక్ట్గా దానిపైననే పెట్టేసుకొని పావు ఇంచు ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేయాలండి. అలా వేసుకుంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. సో మనము ఇది పీసెస్ అనేది జాయింటింగ్ అయితే చేసుకున్నాం కదా, అది వచ్చేసి లోపల సైడ్ అయితే వచ్చేలాగా అయితే చూసుకుంటూ మొత్తం స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే బోట్ నెక్ చుట్టుముట్టు మొత్తం స్టిచ్చింగ్ అయితే వేయాలి. వేసేసిన తర్వాత ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటుంది కదండి, ఆ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం రౌండ్ అయితే తిరిగింది కదండి. సో దాని పక్కన నుంచి కత్తెరతో అయితే టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. కుట్టు మీద మాత్రం అస్సలు రాకూడదండి, ఎందుకంటే కుట్టు మీద వస్తే మొత్తం కట్ అయిపోతుంది అనమాట, బ్లౌజే చెడిపోతుంది. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా అయితే టక్స్ అయితే ఇచ్చుకోండి. ఆ తర్వాత ఇంకా చూడండి, లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్ పైన అయితే స్టిచ్ వచ్చేలాగా అయితే ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. అలా వేసుకుంటే మనకి రౌండ్ షేపు ఎలా ఉంటుందో యాజ్ it is మనం నెక్స్ట్ మలుపుకున్నప్పుడు అదే విధంగా అయితే వస్తుంది. అందుకే చూడండి, ఈ విధంగా మొత్తం ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత నెక్స్ట్ చూడండి మీకు చూపిస్తున్నాను. ఇంకా మనం స్టిచ్ వేసుకున్న లైనింగ్ ఉంటుంది కదా, అదైతే లోపల సైడ్ అయితే మలుపుకొని ఇంకా దానిపైననే స్టిచ్ వచ్చేలాగా అయితే వేసేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే ఇక్కడ హెమ్మింగ్ కూడా పెట్టేసుకోవచ్చండి, కానీ హెమ్మింగ్ పెడితే అంత బాగోదు అని చెప్పేసి నేనైతే కుట్టే వేస్తున్నానండి. మీరు కూడా కుట్టు వేసేసుకోండి. ఈ విధంగా కుట్టు వేసేసుకుంటే ఇంకా మనకు ఫ్రంట్ నెక్ అనేది మొత్తం రెడీ అయిపోతుందండి. సో పైన వచ్చేసి బోట్ నెక్, అదేవిధంగా కింద లైనింగ్ వచ్చేసి స్క్వేర్ నెక్ అనమాట. ఈ విధంగా నెక్ అయితే వచ్చిందండి. చాలా సూపర్ సూపర్గా అయితే ఉందండి ఇది. నెక్స్ట్ వచ్చేసి నేను ఫ్రంట్ సైడ్ మీకైతే డాట్స్ పెట్టి చూపించాను కదా ప్రిన్స్ కట్టు. సో ఆ ప్రిన్స్ కట్టు కుట్టుకోవాలన్నమాట. దానిపైననే కుట్టేసుకొని ఇంకా కింద సైడు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అదైతే కొంచెం కట్ చేసుకోవాలండి. అదైతే మీకు చూపించలేకపోయాను. అయితే నేను వీడియో ప్లే అవుతుందని అనుకున్నాను, చూడలేదు. ఇంకా అందుకే ఇంకా ప్రిన్స్ కట్ మొత్తం అయితే కుట్టేశానండి. ఈ విధంగా కుట్టేసుకోవాలండి. కుట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ కింద డాట్ ఉంటుంది కదండి మొత్తం, సో అది వచ్చేసి కొంచెం క్లాత్ అనేది తీసుకోవాలన్నమాట. 1.5 ఇంచ్ క్లాత్ అనేది తీసేసుకొని ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలండి. మనం డాట్స్ అయితే ఎక్కడ వేసామో అక్కడ కొంచెం క్లాత్ అనేది మెలకలాగా పెట్టేసుకొని స్టిచ్చింగ్ అయితే వేయాలి. ఆ తర్వాత దానిపైన ఒక స్టిచ్ అయితే వేయాలండి. సో కింద వైపు వచ్చేసి కోరా పాలిస్టర్ లాగా అయితే కోరా పీస్ అయితే ఉందన్నమాట. సో ఆ కోరా పీస్ ఇంకా ఈ విధంగానే వదిలేసుకోవాలండి. ఆ తర్వాత చూడండి ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని దానిపైననే ఓ పెద్ద కుట్ట అయితే పెట్టేసుకొని స్టిచ్ అయితే వేయాలండి. వేసిన తర్వాత హెమ్మింగ్ అయితే చేసేసుకోవచ్చండి. ఇంకా చూడండి ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం కుట్ట అయితే వేస్తున్నానండి. ప్రిన్స్ కట్ అంటే ఏం లేదండి, జస్ట్ ప్రిన్స్ కట్ పైననే మనము ఒక కుట్ట అనేది వేసేసి ఆ తర్వాత లైనింగ్ సైడ్ తీసేసుకొని యాస్టీస్ ప్రిన్స్ కట్ ఏ విధంగా పెట్టామో ఆ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావడమేనండి. అంతేనండి. చూడండి మీకైతే ఫ్రంట్ పార్ట్ చూపిస్తున్నాను, చాలా బాగా కనిపిస్తుంది కదండి. అసలు వైట్గా ఉండే వాళ్ళకి మాత్రం ఈ కలర్ చాలా సూపర్గా కనిపిస్తుందండి. చూడండి ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ పైన బ్యాక్ పార్ట్ ఒక పార్ట్ అయితే పీస్ అయితే పెట్టుకున్నాను. పెట్టేసుకొని భుజాలు ఉంటాయి కదా, అవైతే 2 టైమ్స్ జాయింటింగ్ అయితే వేసేసుకోవాలండి. 2 టైమ్స్ ఖచ్చితంగా స్టిచ్ అయితే వేయాలి భుజాల పైన. సో ఇది వచ్చేసి బోట్ నెక్ కదండి. సో ఇది వచ్చేసి చంక వైపు పార్ట్ ఉంటుంది కదండి, అక్కడ అయితే ఎక్కువ స్టిచ్ అనేది వేసేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా నేను జాయింటింగ్ అయితే చేస్తున్నానండి. సో మీరు ఖచ్చితంగా భుజాల పైన అయితే రెండు కుట్లు మాత్రం ఖచ్చితంగా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత భుజం పైన మనకి క్లాత్ అనేది ఒక సైడ్ మలుపుకొని దానిపైనే స్టిచ్ వచ్చేలాగా అయితే స్టిచ్ అయితే వేయాలండి. ఎందుకంటే ఇది మొత్తం బ్లౌజ్ వచ్చేసి చెమ్కి ఉంది కదా, సో కొంచెం కస్టమర్కి గుచ్చుకుంటుందేమో అని చెప్పేసి నేను భుజాల పైన ఒక స్టిచ్ అయితే వేస్తున్నానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. నేనైతే వేసేస్తున్నాను. చూడండి వేసిన తర్వాత మనం ఆల్రెడీ ఫస్టే హ్యాండ్స్ అనేది రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఇంకా చివర్లో ఈ విధంగా స్టిచ్ వేసుకోవడానికి చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. చూడండి సో హ్యాండ్స్కి మనము లోపల సైడ్ క్లాత్ అనేది కొంచెము ఎక్స్ట్రా కట్ చేసాం కదా, అది వచ్చేసి ఫ్రంట్ సైడ్ అయితే రావాలన్నమాట. సో చూసుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ పెట్టేటప్పుడు చూసుకొని ఫ్రంట్ ఎక్కడ ఉంది బ్యాక్ ఎక్కడ ఉంది అని చెప్పి చూసేసుకొని కరెక్ట్గా అయితే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. హ్యాండ్స్ ఎప్పుడైనా సరే మధ్యలో నుంచి అయితే స్టార్ట్ చేయాలండి. చేసిన తర్వాత చివరికి అయితే రావాలి. నెక్స్ట్ ఈ చివర్ల నుంచి అయితే కుట్టుకుంటూ వెళ్ళాలండి. కుట్టుకుంటూ వెళ్ళి ఆ తర్వాత ఇంకా అదే విధంగా కంటిన్యూ చేస్తూ లాస్ట్ వరకు అయితే వెళ్ళాలండి. సో హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు మాత్రం మనం క్లాత్ని మాత్రం చూసుకుంటూ జాగ్రత్తగా అయితే తిప్పుకుంటూ అయితే స్టిచ్చింగ్ అయితే వేయాలండి. ఎందుకంటే ఇంకా హ్యాండ్ అనేది మనం కర్విస్తాం కదా, సో ఆ టైంలో మాత్రం ఈ విధంగా చూసుకుంటూ మొత్తం స్టిచ్ అయితే వేసుకోవాలండి. చూడండి, నేను ఈ చివరి వరకు అయితే మొత్తం స్టిచ్ అయితే వేశాను కదా. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ కూడా డబల్ స్టిచ్ వచ్చేలాగా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసేసి మధ్యలో వరకు అయితే ఎండ్ అయితే చేయాలండి. సో ఆల్రెడీ అక్కడ సైడ్ మొత్తం అయితే స్టిచ్ అయితే వేసుకున్నాం కదా, కాబట్టి ఇంకా డబల్ స్టిచెస్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా హ్యాండ్స్ రెండు అయితే జాయింట్ అయితే చేసేసుకోవాలండి. చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ చూడండి, ఇంకా నేనైతే బ్లౌజ్ పీస్ అయితే తీసేసుకొని, కొలత బ్లౌజ్ ఉంది కదండి అదైతే తీసేసుకొని ఇంకా ఫ్రంట్ సైడ్ డాట్స్ అదేవిధంగా గుర్తులు అయితే పెట్టుకుంటున్నానండి. సో ఫ్రంట్ నెక్ అదేవిధంగా బ్యాక్ నెక్ ఉక్సుల వైపు ఉక్సుల సైడ్ అయితే పెడుతున్నాను. అదేవిధంగా కాజా వేస్తాం కదా అక్కడ సైడ్ కూడా అయితే పెట్టుకుంటున్నానండి. సో మొత్తం కుట్టు వేసిన తర్వాత మనకు కొంచెం ఒక్క పావు ఇంచ్ అలా ఎక్స్ట్రా అయితే వస్తుందన్నమాట. సో చూసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. సో నా దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ వచ్చేసి అది 3/4 హ్యాండ్స్ ఉన్నాయి. నేను ఈ కస్టమర్ వచ్చి షార్ట్ హ్యాండ్స్ అయితే పెట్టమని చెప్పారు, అందుకే ఇంకా నేను షార్ట్ హ్యాండ్ దగ్గరనే మార్కింగ్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇంకా ఈ విధంగా మొత్తం పైనుంచి కింద వరకు కరెక్ట్ వచ్చాయా రాలేదా అని చెప్పేసి మనం మార్కింగ్ అయితే ఎక్కడెక్కడ పెట్టుకున్నామో ఆ విధంగా పట్టుకొని ఫోల్డింగ్ అయితే చేసుకొని చూడాలన్నమాట. చూసుకొని ఇంకా మనం స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ దగ్గర అయితే ప్లస్ సింబల్ అయితే రావాలండి. అందుకే పైన కింద ఒకసారి చూసుకొని ఆ ప్లస్ సింబల్ వచ్చే వరకు అయితే పట్టుకొని అక్కడ వరకు అయితే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత కింద డాట్స్ అక్కడ మార్కింగ్ అయితే పెట్టుకున్నాం కదా కింద వైపు, సో అక్కడ కూడా పట్టుకొని మొత్తం చూసుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఆ తర్వాత పక్కల నుంచి మీకు కావాలనుకుంటే 3 స్టిచెస్ వేసేసుకోవచ్చు, లేదు 4 వేసేసుకోవచ్చు అండి. నేనైతే ఇంకా ప్రతి కస్టమర్కి మాత్రం 4 స్టిచెస్ అయితే ఖచ్చితంగా అయితే వేస్తానండి. ఎందుకంటే వాళ్ళకి లూజ్ అయినా ఒక కుట్టు ఇప్పుకున్నా మళ్ళీ 3 స్టిచెస్ ఉంటాయి కదా, సరిపోతాయి అని చెప్పేసి 4 స్టిచెస్ అయితే వేస్తానండి. మీకు ఒకవేళ లూజ్ అయిందనుకోండి మళ్ళీ ఒక హాఫ్ ఇంచు స్టిచ్ అయితే వేయించుకోవచ్చండి. అలా వేయించుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. చూడండి, నేనైతే 4 స్టిచెస్ అయితే వేశాను. ఒక సైడ్ వేసిన తర్వాత ఇంకొక సైడ్ కూడా ఉంటుంది కదండి, సో ఇంకొక సైడ్ కూడా అయితే వేస్తున్నానండి. కానీ అసలు ఈ బ్లౌజ్ మాత్రం చాలా సూపర్గా అనిపించిందండి. అసలు నాకు మాత్రం ఇలాంటి బ్లౌజు నేను కూడా ఒకటి కుట్టుకుంటే బాగుండు అన్నట్టు అనిపించిందండి. అంత బాగుందన్నమాట ఈ బ్లౌజు. కుడుతుంటేనే అసలు ఏమాత్రం రిస్క్ అనేది లేకుండా చాలా త్వరగా అయితే అయిపోయిందండి ఇది. నేను చాలా టైం పడుతుందేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ లేదండి, అసలు చాలా త్వరగా అయితే అయిపోయిందనమాట.
చూడండి, ఇంకా నెక్స్ట్ సైడ్ కూడా చూసుకుంటూ మొత్తం జాయింటింగ్ అయితే వేసేసుకోవాలండి. ఈ బ్లౌజ్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా సూపర్గా అయితే ఉందన్నమాట. అదేవిధంగా నా వీడియోస్, నా స్టిచ్చింగ్ వీడియోస్, కటింగ్ వీడియోస్, నా రెగ్యులర్ వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ అయితే చూడండి, మొత్తం కుట్టిన తర్వాత ఇంకా బ్లౌజ్ తీసుకొని చూసుకోవాలన్నమాట, కరెక్ట్ వచ్చిందా రాలేదా అని చెప్పేసి. నాకైతే ఇంకా కరెక్ట్గా అయితే వచ్చిందండి. ఆ తర్వాత ఇంకా డోరీస్కి వచ్చేసి నేనైతే కింద హ్యాంగింగ్స్ లాగా అయితే అవి అయితే పెడుతున్నానండి. సో అది వచ్చేసి ఇంకా ఇదే క్లాత్ అయితే తీసుకున్నానండి. సో డోరీస్ వచ్చేసి ప్లెయిన్ ఉన్నాయి కదా అని చెప్పేసి కింద ఇవి వేద్దామని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను. సో ఒకదానికి వచ్చేసి 3 అయితే పెడుతున్నానండి. చూడండి, ఈ విధంగా స్క్వేర్ షేప్లో అయితే తీసుకోవాలి. 2 ఇంచెస్ 2 ఇంచెస్ ఉండేలాగా తీసేసుకొని దాన్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇంకా ఏ విధంగా అయితే నేనైతే చూపిస్తున్నానో అదే విధంగా పెట్టుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలండి. సో చివర్లు మాత్రం ఈ విధంగా లోపలికి మలుపుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకొని కట్ చేసుకున్న తర్వాత ఇంకా సైడ్లకు అదేవిధంగా కింద మొత్తం కట్ చేసుకొని దాన్ని అయితే ఇంకా రివర్స్ అయితే మలిపేసుకోవాలండి. అంతేనండి, ఈ విధంగా 3 వచ్చేలాగా అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో నేనైతే ఫస్ట్ ఒకటైతే పెట్టాను. ఆ తర్వాత సెకండ్ది వచ్చేసి పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసి గ్యాప్ ఇచ్చేసి ఆ తర్వాత సెకండ్ది కూడా పెట్టుకొని స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఆ విధంగా చూసుకుంటూ మొత్తం స్టిచ్ అయితే వేయాలండి. వేస్తే మనకు మొత్తం రెడీ అయిపోతుందన్నమాట. ఇంకా నేనైతే 2 అయితే చూపించాను మీకు. ఇంకా మొత్తం అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నానండి. అయితే మీకు చివర్లో అయితే చూపిస్తాను బ్లౌజ్ ఏ విధంగా వచ్చింది అని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మీకైతే చివర్లో అయితే చూపిస్తున్నాను అనమాట. అయితే కస్టమర్ బ్లౌజ్ తీసుకెళ్లారండి, అందుకే ఇంకా నేనైతే చూపించలేదు. నేను ఒక షార్ట్ అయితే వీడియో అయితే తీసి పెట్టుకున్నాను, అదే మీకు చూపిస్తున్నానండి. చూడండి, ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి పైన డోరీస్ వచ్చేసి కింద ఓపెన్ వచ్చేసి ఇంకా షేప్ అయితే ఈ విధంగా అయితే వచ్చిందండి. చూడండి, డోరీస్కి అయితే ఈ విధంగా 3 లేయర్స్ లాగా అయితే పెట్టేశాను. ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా వితౌట్ లైనింగ్ అయితే వస్తుందండి. ఈ బ్లౌజ్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.